కేంద్రప్రభుత్వం పొరుగు దేశాలతో సంబంధాలను సరిగా కొనసాగించకపోవడం మూలంగానే దేశంలో యూరియా కొరత ఏర్పడిందని పెద్దపల్లి ఎంపీ గడ్డం వంశీకృష్ణ ఆరోపించారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో శుక్రవారం కాంగ్రెస్ పార్టీ నాయకులతో కలిసి ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఎంపీ మాట్లాడుతూ రాష్ట్రంలో యూరియా కొరత ఏర్పడడానికి పూర్తిగా కేంద్ర ప్రభుత్వం నిర్లక్ష్యమే కారణమన్నారు. విదేశాలతో సంబంధాలు లేకపోవడం మూలంగా చైనా, ఉక్రెయిన్ దేశాల నుండి రావాల్సిన దాదాపు 30 లక్షల టన్నుల యూరియా ఆగిపోవడం జరిగిందన్నారు. దేశంలో ఉన్న యూరియాను బీజేపీ పాలిత రాష్ట్రాలకు తరలిస్తూ కాంగ్రెస్ పాలిత రాష్ట్రాలకు మొండి చేయి చూపుతుందని ఆరోపించారు. తెలంగాణ రాష్ట్రంలో ఏర్పడిన యూరియా కొరతపై కేంద్ర మంత్రులతో నడ్డాతో మాట్లాడడం జరిగిందని, త్వరలో 2 విడతల వారీగా 50,000 టన్నుల యూరియా మన రాష్ట్రానికి రానుందని వెల్లడించారు. ఆర్ఎఫ్సిఎల్ నుండి మన రాష్ట్రానికి రావాల్సిన యూరియా వాటా కూడా అందలేదని అన్నారు. రామగుండం నియోజకవర్గంలో త్వరలోనే ఈఎస్ఐ హాస్పిటల్ నిర్మాణం అయ్యేలా ప్రాసెస్ జరుగుతుందని, ఇటీవల 150 కోట్ల రూపాయలతో టెండర్ ఓపెన్ కూడా చేయడం జరిగిందని తెలిపారు. కన్నాల ఫ్లైఓవర్ బ్రిడ్జికి కూడా 80 కోట్ల రూపాయలు శాంక్షన్ అయిందని తెలిపారు. రామగుండంలో ఎయిర్పోర్టు కోసం పోరాడడం జరుగుతుందని తెలిపారు. ఇటీవల కురుస్తున్న భారీ వర్షాల కారణంగా కొన్ని ప్రాంతాల్లో రైతులు నష్టాలకు గురికావడం జరిగిందని, ప్రభుత్వ పరంగా అన్ని చర్యలు చేపట్టడం జరుగుతుందన్నారు. భారీ వర్షాల నేపథ్యంలో ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలని సూచించారు.
గత కొన్ని రోజులుగా యూరియా షార్టేజ్ వల్ల మన రైతులకు చాలా ఇబ్బంది కలిగింది. దాని మీద ఎట్లయితే కేంద్రం నుంచి ఏదైతే మనకు సపోర్ట్ రావాల్సిందో ఆ సపోర్ట్ రాని పరిస్థితిలో మేము పార్లమెంట్లో అనేక మంది కమిటీ మెంబర్సు, ఫర్టిలైజర్ కమిటీ మెంబర్స్తో కలిసి ఈ ఇష్యూ సీరియస్ అవుతుంది, రైతులు చాలా కష్టంలో పడుతున్నారు, యూరియా సమస్యలు ప్రత్యేకంగా తెలంగాణకి వాళ్ళు వచ్చే అలొకేషన్ కూడా ఆపేసినారని చెప్పి వారికి రిప్రజెంటేషన్స్ ఇవ్వడం జరిగింది. చైనా నుంచి ఏదైతే 20 లక్షల టన్నులు వచ్చేది ఉందో అది రాలేదని చెప్పి, మరి యూక్రెయిన్లో నుంచి 8 లక్షల టన్నులు మొత్తం కలిపి ఒక 30 to 35 లక్షల టన్నులు ఏదైతే ఇంపోర్ట్ రావాల్సిందో మేము దాన్ని సక్సెస్ చేయలేకపోయినాము. సో ఈ మొత్తము ఇష్యూ, యూరియా ఇష్యూ ఏదైతే ఉన్నదో ఎక్స్టర్నల్ మినిస్ట్రీ జైశంకర్ గారు, నరేంద్ర మోడీ గారు వారు ఎక్స్టర్నల్ రిలేషన్షిప్స్ ఇతర దేశాలతోటి వాళ్ళు మంచిగా మెయింటైన్ చేయలేదని చెప్పి మనకు ఈ షార్టేజ్ వస్తుంది. ఈ షార్టేజ్ వచ్చినందుకు వాళ్ళు ఏం చేస్తున్నారంటే కేవలం బీజేపీ రాష్ట్రాలకి వాళ్ళు డైవర్ట్ చేస్తున్నారు. మరి మన రాష్ట్రం ఎంత దేశానికి ఇంత ఆదాయం ఇచ్చినా కూడా మనకి ఇట్లాంటి చిన్న చూపు చేసి యూరియా కట్ చేస్తుందని చెప్పి దాని మీద పోరాటం చేసినాం. రైతులకు ఇబ్బంది పాయింట్ ఆఫ్ వ్యూ కానివ్వండి, కంప్లీట్లీ మిస్మేనేజ్ చేసి నరేంద్ర మోడీ గారు ఏదైతే "Make in India, Make in India" అని చెప్పి పెద్ద పెద్ద స్లోగన్లు ఇచ్చినారో, మరి ప్లాంట్కి వచ్చి, ఆన్ గ్రౌండ్ వచ్చి వారు రియాలిటీ ఏందో వాళ్ళు చూడాలి. ఎందుకంటే మనం కష్టపడి రైతులకు న్యాయం చేయాలని చెప్పి ఏదైతే మేము పోరాటం చేస్తున్నామో, మరి మన రామగుండంలో ఉన్న రామగుండం ఫర్టిలైజర్ కార్పొరేషన్ కూడా అవుట్పుట్ ఇవ్వలేకపోతుంది కేవలం మేనేజ్మెంట్ నిర్లక్ష్యం వల్ల అని చెప్పి ఇది చెప్పక తప్పదు. Airport, Ramagundam airport point of view మీ అందరికి తెలుసు. గత సంవత్సరం నుంచి దాని మీద సీరియస్ ఫాలోఅప్ నడుస్తున్నది. మేము పోయి అనేక రిప్రజెంటేషన్లు ఇచ్చినాము రామ్నాయుడు గారికి, మంత్రివర్యులు. ఇది ఎట్టి పరిస్థితుల్లో మాకు ఎయిర్పోర్ట్ కావాలి, ఎందుకంటే ఇక్కడ సింగరేణి బెల్ట్ ఉంటుంది, ఇండస్ట్రియల్ హబ్ మంచిర్యాల నుంచి, పెద్దపల్లి డిస్ట్రిక్ట్ నుంచి ఇక్కడ డిమాండ్ చాలా ఎక్కువగా ఉంటుంది. అండ్ తెలంగాణకి జరిగిన అన్యాయం ఎయిర్పోర్ట్ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా, ఆంధ్రప్రదేశ్కి దాదాపు 8 టు 10 ఎయిర్పోర్ట్లు ఉంటే తెలంగాణలో కేవలం ఒకటే ఎయిర్పోర్ట్ ఉన్నది అని చెప్పి వారికి హైలైట్ చేయడం జరిగింది. ఇట్లాంటి ప్రజల సమస్యలతోటి రాజకీయాలు చేయొద్దని చెప్పి వారికి రిక్వెస్ట్ చేయడం జరిగింది. వారు తక్షణమే, మీరు అందరు చూసినారు, సర్వేలకు వచ్చినారు. ఫస్ట్ ఏమో ఇమీడియట్గా రెస్పాన్స్ చేసి ఇక్కడ ఎయిర్పోర్ట్ కుదరదని చెప్పి వారు లెటర్ పెట్టడం జరిగింది. మరి దాని మీద కూడా పోరాటం చేసి, ఫస్ట్ ఫీజిబిలిటీ రిపోర్ట్ అయితే చేయండి, ఫస్ట్ విజిట్కి అయితే రండి అని చెప్తే వాళ్ళు విజిట్కి వచ్చినారు. అంతర్గాం కూడా పోయినారు, మీరు అందరు చూసినారు. దాని తర్వాత ఫీజిబిలిటీ స్టడీ చేయాల్సి వస్తుంది అని చెప్పి వారు రిక్వెస్ట్ పంపించింది తెలంగాణ గవర్నమెంట్కి. మాట్లాడి మా ఈఎస్ఐ హాస్పిటల్కి మీరు ఇమీడియట్లీ టెండర్ పిలవాలి, ఎందుకంటే 5 సంవత్సరాలైనా మీరు దీని మీద యాక్షన్ తీసుకోకపోవడం ఎట్లా సార్ అని చెప్పి వారి మీద ఒత్తిడి పెట్టడం జరిగింది. వారు కూడా పాజిటివ్గా స్పందించినారు. ఈ రోజే టెండర్కి పిలిచినారు అని చెప్పి నోటిఫికేషన్ కూడా వచ్చింది. ఈఎస్ఐ హాస్పిటల్ దాదాపు 150 కోట్లతోటి ఆ టెండర్ని ఓపెన్ చేయడం జరిగింది. సో టెండర్ ఓపెన్ కూడా అయిందని చెప్పి ప్రజలకు తెలియజేస్తున్నాను. ఈఎస్ఐ హాస్పిటల్ వస్తే ఇక్కడ మన లోకల్ ఏదైతే సింగరేణి కార్మికుల ఇబ్బందులు ఉన్నాయో, ప్రతి దానికి ఏదైతే దూరం పోవాల్సి వస్తుందో, ఆ పాయింట్ ఆఫ్ వ్యూ కూడా బాగుంటుంది. కాంట్రాక్ట్ కార్మికులు, అనేక మంది కార్మికులు ఏదైతే ఇక్కడ మన ప్రాంతానికి చెందిన వారు ఉన్నారో.